మేడం, మామూలుగా ఈ నీటి బుడగలు అనే సమస్యకి ట్రీట్మెంట్ విధానం ఏ విధంగా ఉంటుంది మేడం?
పీసీఓడి దానికి క్రైటీరియా ఉంటుంది. ఫస్ట్ డయాగ్నోసిస్ చేయాలి. ఏ ఏజ్లో డిటెక్ట్ చేసాము, దానికి వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళకి వెంటనే పిల్లలు కావాలనుకుంటున్నారా, బిఫోర్ మ్యారేజ్, మ్యారేజ్ ముందు డయాగ్నోస్ చేశారా, మ్యారేజ్ తర్వాత డయాగ్నోస్ చేశారా అనేది చూసుకొని హార్మోన్ లెవెల్స్ చేయాలి. ఫస్ట్ హార్మోన్ ప్రొఫైల్ ఉంటుంది వాళ్ళకి, హార్మోన్ టెస్ట్లన్నీ చేసి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఏదైనా ఉంటే దానికి ట్రీట్మెంట్ ఇస్తాము. ప్లస్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చాలా ఇంపార్టెంట్ పీసీఓడికి. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే రెగ్యులర్ టైంకి లేవాలి, ఏ టైంకి ఎలా ఎక్సర్సైజ్ చేయాలి, వాళ్ళ బాడీ వెయిట్ మెయింటైన్ చేయడం, అదంతా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేస్తే చాలా బాగుంటుంది. సైమల్టేనియస్గా ఆ పీసీఓడి ప్రాబ్లం తగ్గడానికి హార్మోన్స్ గుర్తించి ట్రీట్మెంట్ ఇస్తే తగ్గిపోతుంది డెఫినెట్గా.
మేడం, అంటే నీటి బుడగలకి ప్రెగ్నెంట్ అవ్వడానికి అంటే ప్రాబ్లం ఏమి ఉండదంటారా?
నీటి బుడగలు ఉన్నంత మాత్రాన ప్రెగ్నెన్సీ రాదని లేనే లేదండి. ప్రెగ్నెన్సీ వస్తుంది, రాకపోయే ప్రశ్నే లేదు. కాకపోతే ఏంటంటే నీటి బుడగలు ఉన్న వాళ్ళకి కూడా హార్మోన్ టెస్ట్లు చేసుకొని చూసి నీటి బుడగలు ఉన్న స్పాంటేనియస్గా కన్సీవ్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఏంటంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎక్కువ ఉండడం మూలంగా ప్రెగ్నెన్సీ అవ్వడానికి కొంత టైం పడుతుంది. సో దానికి సరైనటువంటి ఇన్వెస్టిగేషన్స్, ట్రీట్మెంట్ తీసుకుంటే డెఫినెట్గా కన్సీవ్ అవుతారు.